శ్రీమాత్రే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్ గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. పరమేశ్వరుడి దగ్గర నుంచి మా గురువు గారి వరకు మధ్యలో ఉన్నటువంటి వేదవ్యాసుల దగ్గర నుంచి ఉన్నటువంటి గురువులందరికీ కూడా నమస్కారం. మనకింత జ్ఞానాన్ని, ఇన్ని వేదాలని, ఇన్ని పురాణాల జ్ఞానాన్ని కూడా ఇచ్చారంటే వాటందరికీ కూడా గురువులే కారణం. వేదవ్యాసుడు రచించినప్పటికీ కూడా దాన్ని కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళు ఈ యొక్క గురువులు. అలాగే మనకి ఏది సన్మార్గము, ఏది మంచి మార్గం కానిది అని చెప్పేటువంటి వారు గురువే. ఒక శిష్యుడు తాలూకా ప్రవర్తనతోటి ఒక శిష్యుడు తాలూకా జ్ఞానం ఎంతవరకు ఉంది, వాడిని ఎంతవరకు ఏ మార్గంలో పెడితే వాడు ప్రయోజకుడవుతాడు అనేటువంటి చక్కనైనటువంటి విద్య తెలిసినటువంటి వాడు గురువు. అలాంటి సద్గురువును మనం ఆశ్రయిస్తే మన జీవితం సుగమం అవుతుంది. అన్ని విషయాలు కూడా గురువే చెప్పరు. ఎందుకంటే గురువు దగ్గర నుంచే నేర్చుకోవలసినటువంటిది ఒక పాదం మాత్రమే. ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్యస్వమేధయ పాదం సబ్రహ్మచారిభ్య పాదం కాలక్రమేణ చ. జ్ఞానం వరకే గురువుగారు బోధిస్తారు. దాన్ని ఆచరణలో పెట్టడం, దాన్ని తపస్సుగా మార్చుకోవడం, దాన్ని భగవంతుడి వైపుకు తిప్పడం అనేటువంటిది మన చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే గురువుగారు విద్య ప్రబోధించడం ఎలా చేయాలో నేర్పినంత వరకే. ఇంటికొచ్చి గురువుగారు ఏమైనా నువ్వు 100 సార్లు చేస్తున్నావా, 108 సార్లు చేస్తున్నావా, 1000 సార్లు చేస్తున్నావా, దాన్ని మోక్ష సాధన వైపు తిప్పుతున్నావా, భగవంతుడి మీద దృష్టి కేంద్రీకరించి చేస్తున్నావా అని చూడరు. చేసేటువంటిది మన ఆత్మసాక్షికే తెలుస్తుంది. కాబట్టి ఆచార్యుడు కేవలంగా ఒక పాదం మాత్రమే విద్య బోధిస్తాడు. ఒక పాదము మన జ్ఞానంతో నేర్చుకోవాలి. ఒక పాదము మన చుట్టుపక్కల ఉండేటువంటి సహ విద్యార్థులతో నేర్చుకోవాలి. ఒక పాదము కాలక్రమంగా నువ్వు పెద్దవాడవుతున్న కొద్దీ ఆ మంత్రం నీకు ఇప్పుడు అర్థమైంది వేరు, నీకు మొత్తం దాన్ని సిద్ధి పొందిన తర్వాత దాన్ని అర్థం చేసుకున్నటువంటి విధానం వేరు. కాబట్టి ఈ యొక్క జ్ఞానాన్నంతటినీ ఇవ్వడానికి గురువే మూలకారకుడు. అలాంటి గురు పూర్ణిమ రేపు ఆషాఢ పౌర్ణమి రోజు వస్తూ ఉన్నది. ఆ రోజున జూన్ 10వ తారీఖున, జూలై 10వ తారీఖున ఆషాఢ పూర్ణిమ. ఆ రోజున గురువులని అందరినీ కూడా సేవించండి. జ్ఞానం అనేటువంటిది ఒక సముద్రం లాంటిది, మనం ఎంత వెళ్ళినా ఇంకా ఉంటూనే ఉంటుంది. కాబట్టి అలాంటి జ్ఞానాన్ని పొందండి. గురువు తాలూకా ఆశీర్వాదములు తీసుకోండి. సన్మార్గంలో ఉండండి. అమ్మవారి సేవ చేయండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.